అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు కదా? బాగుంటే నాకు లైకులు ఇవ్వండి. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైకులు ఇవ్వండి, సపోర్ట్గా ఉండి సబ్స్క్రైబ్ చేయండి నాకు. నేను మంచి వీడియోలు వచ్చి మీకు అందరికి పెడతాను. మీరు అందరూ ఆరోగ్యంగా ఉండేటట్టే పెడతా, ఇలా అలాని కాదు. నా యూట్యూబ్ ఛానల్ చూసినా చూడకపోయినా ఇప్పుడు చూసుకోండి, ఈ ఆరోగ్యమైన మీరు అందరూ కలిసి వాడుకోండి అని నేను చెప్తున్నాను. ఓకేనా? ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉందమ్మా, ఏదో ఒకటి లేకోకుండా దర్జాగా నాకేమని తిరిగే వాళ్ళే లేరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంది. కానీ అన్నిటికీ పెడుతున్నాను, మీరు చూసుకోవాలా. ఎప్పుడో మహాబీరగింజలతోని 2 సంవత్సరాల కిందట పెట్టా. చాలామంది మెసేజ్ పంపించి అప్పుడు పెట్టావు కదా పెద్దమ్మ, మేము చేసుకున్నాం బాగున్నాము అని మా మెసేజ్లో అదే ఈ కామెంట్లు పంపిస్తున్నారు. కానీ పెట్టి చాన్నాళ్ళు అయిపోయింది కదా, సరే ఒకసారి పెడదాము. మమ్మీ మాత్రం రోజు తాగుతున్నాను, నేను తాగేదే అది, అందుకే ఎలాగున్నా. ఇప్పుడు చెప్తున్నాను మీకు, నేను తాగేది మీరు తాగరు. ఎందుకంటే చెప్తే మీని శుభ్రంగా నేను చెప్పినట్టు చేసుకుని తాగితే మీరు చక్కగా వెయిట్ తగ్గిపోతారు, లా ఉండరు, బాగుంటుంది. అది నేను చెప్పేది మీకు అర్థమైందా? నడుము నొప్పి కానీ మోకాలు నొప్పి కానీ, కీలు అంటే పాదం కింద పెడతాం కదా, దాని వెనక వైపు ఉన్నది కీలు. కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కాలు నొప్పులు, మోకాలు నొప్పులు కానీ వచ్చినాయి, లేదంటే ఇతర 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 ఇంకా ఉంటాయి కదా ఎన్నో రకాల మనిషికి, అలాంటి వచ్చిన మనకు తెలియని జబ్బులు ఉన్నా కూడా కొట్టుకెళ్ళిపోద్ది, చాలా బాగుంటుంది. మహాబీరగింజలతో చేస్తున్నాను రండి, నేను ఎలా చేస్తున్నానో అలాగా మీరు కావాలా అనుకుంటే, ఈడియా మీకు కావాలనుకుంటే కన్ను రెప్ప వేయకోకుండా చూస్తేనే మీకు అందరికీ పనికొస్తాయి. రండి చూద్దాం, చేసుకుందాం, అందరం ఆరోగ్యంగా ఉందాం రండి. ఇదిగో చూడండి అమ్మ, ఇప్పుడే వెళ్ళి తెచ్చుకున్నాను నేను. ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతాయి, లేదంటే ఆన్లైన్లో కూడా దొరుకుతాయి మహాబీరగింజలు అంటే. మీరు తెచ్చుకొని ఇప్పుడు నేను ఇందులో వేస్తున్నాను, చూపిస్తాను మీకు నేను. చూడండి కలర్ అవి చూడాలి కదా మీరు. చూడండి సబ్జా గింజల మీద నల్ల నువ్వులు ఉంటాయి చూడండి, నల్లగా ఉంటాయి నువ్వులు, ఆ పోలికలో ఉంటాయి అన్నమాట. ఒకసారి చూడండి, సబ్జా గింజలు వేరు, అవి అన్నీ వేరు. ఇది మాత్రం నువ్వులు, నువ్వులు నల్ల నువ్వులు ఉంటాయి, ఆ రకంగా ఉన్నాయి. ఇప్పుడు మీకు పక్కా చూపిస్తున్నాను, మీరు పక్కా చూసి దీన్ని వదలుకోకుండా చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నా, బతిలాడుకుంటున్నా. మీకేమన్నా ఒంట్లో బాగోకపోతే చేసుకోమని.
ఇలాంటి గలాస ఒకటి తీసుకోండి. చూడండి గలాస్. ఇప్పుడు ఈ గలాస ఇందులో వేస్తాం కదా నీళ్ళు, ఆటికి ఇవి అంతవరకే, ఎక్స్ట్రా వేయకూడదు. ఒక్కటే స్పూన్ వేసుకోవాలి. వేసి అంతే నీళ్ళు వేయాలమ్మా, నిండిపోయినట్టుగా వేయకూడదు, హెల్త్ కూడా వేయకూడదు. ఈ రకంగా నీళ్ళు పోసుకొని, నీళ్ళు పోసాం కదమ్మా, కలుపుతున్నాను ఒకసారి చూడండి, ఏం లేదు. ఇవి ఇలాగ వేసేస్తున్నారు, తాగేస్తున్నారా లేకపోతే ఎలా తాగేస్తున్నారు మీరు? నాకు అర్థం కావట్లా. మీరు ఇది ఎలా వాడుకోవాలో కూడా మీకు తెలియట్లేదు అనమాట. ఇది వాడే విధానం ఉంటుంది, ఆ విధానానికే తగ్గుతాయి మనకున్న నొప్పులు. ఎప్పుడు పడితే అప్పుడు ఎలాగ పడితే అలాగా మనం వేసేసుకుంటే తగ్గవమ్మా, తగ్గవు. నేను ఇప్పుడు చెప్తాను చూడు, ఎయిగా నానిపోయినట్టుగా మీకు కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మీరు తాగి వద్దు, తాగకూడదు కూడాను, అసలు తగ్గవు కూడాను, తాగినా తగ్గవు కూడాను, అలాగే ఉంటాయి. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంటాయి. అసలే నడుము నొప్పులు, కాలు నొప్పులు, చెయ్యి నొప్పులు అంటే మామూలు విషయం కాదు. అసలు పడుకోలేము, కూర్చోలేము, నిలబడలేము, ఎటు వెళ్ళలేము, ఎవరిని చూడలేము, అన్ని విధాలుగా మూలబడిపోవాల్సి వస్తుంది. అది కాకోకుండా నేను చెప్పినట్టుగా మీరు తాగాలని కోరుకుంటున్నాను నేను మరీ మరి. ఇప్పుడు సాయంత్రం కదా నేను ఇప్పుడు నానబెట్టాను ఇవి, రేపు పొద్దున్న మొహం కడుక్కొని పరగడుపునే ఇవి తాగాలి. ఇప్పుడు నానబెట్టినవి మళ్ళా మీరు తాగేసిన తర్వాత మళ్ళీ ఒక చెంచా తీసుకొని వేసి నానబెట్టుకొని సాయంత్రం తాగాల. సాయంత్రం ఎప్పుడు తాగాల? అన్నం తింటాను ఇంకో అరగంట కంటే తాగండి, లేదంటే అన్నం తినేసిన తర్వాత గంట తర్వాత తాగండి. అంతేగాని ఈ పొద్దున తాగినట్టుగా పడగడుపును కాదు. అర్థమైంది కదా మీకు? 2 పూటలు కూడా కంపల్సరీ వాడాలి. 2 పూటలు కూడా తీవ్రమైన నొప్పులతో ఉన్న వాళ్ళు అయినా కానీ, చిన్న చిన్న నొప్పులతో ఉన్నాం కదా మాకెందుకులే అని అనుకోవద్దు. మీరు ఇలా వాడితేనే 3 మాసాలకి మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు పక్క సైడ్కి వెళ్ళకండి. మోకాళ్ళలోని గుజ్జు రావాలన్నే, మన ఒళ్ళు ఆరోగ్యంగా ఉండాలన్నే, మనకి ఎటువంటి నొప్పులు, ఈ నొప్పులే కదా వీటికే ఎందుకు అనుకోవద్దు. దీనికి 360 జబ్బులు పోతాయమ్మా. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను పెట్టాను, పాత పెట్టాను, దానివల్ల చాలామంది బాగుపడ్డారు. మళ్ళీ ఇప్పుడు చాలాసార్లు పెట్టమని అని అన్నారు. అయినా కానీ మేము తాగుతూనే ఉన్నాం. ఇప్పుడు నానబోసాం, పారేస్తామంటే పడేం కదా, మేము తాగుతాం కదా. ఇది తాగితే ఎయిటు తగ్గుతారు, లావు తగ్గుతారు, పొట్ట ఉండదు. అర్థమైందా నేను చెప్పింది? ఒక్క నొప్పులే అనుకోకండి, మీకు ఎయిటు తగ్గుతారు.
లావు ఉండరు. పొట్ట ముందు పొట్ట కదా మన ప్రాణం తినేస్తుంది, ఈ పొట్ట ఒకటి అది కదా. గ్యాస్ ట్రబుల్ కూడా తినేస్తుంది. పొట్ట ఎంత తింటుందో గ్యాస్ ట్రబుల్ కూడా జనాలను తినేస్తుంది. అన్ని విధాలుగా దీంట్లో ఉన్నాయి. నేను ఎన్ని చెప్పినా ఏది చేసినా కానీ అది మనందరికీ ఉపయోగపడితేనే చేస్తా, లేకపోతే చెయ్యను. కాబట్టి నేను చెప్పిన మాట కొంచెమైనా కానీ పెద్దదాన్ని కదా, వినండి, విని చేసుకోండి. నేను అది చెప్తున్నాను. అయితే ఇది ఎలా తాగమన్నాను కదా, పొద్దున పూట తాగమన్నాను కదా, పరగడుపుని ఎలా తాగాల? ఇలా కలిపేసుకోండి, ముఖం కడుక్కుని వచ్చి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మీరు గలాస్తోనే ఎత్తి పెట్టుకొని తాగి కొద్ది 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 నోట్లోకి గింజలు వెళ్తా ఉంటే వెళ్ళిన గింజ ఉట్టినే లోపలికి పంపించకంట నవలాలి. ప్రతి గింజ నవలాలి. నవ్విలి తింటే మీకు ఇవి అసలు ఎలా తగ్గాలంటే అలా తగ్గుతాయి. అది నేను చెప్పేది ఎంత గట్టిగా చెప్పినా కానీ మా నాన్న మా అమ్మ అందరూ కూడా మాకు అలాగే చెప్పేవాళ్ళు. మేము ఆ రకంగా అప్పుడు అలాగే ఉండేవాళ్ళము. కానీ మేము మనుషులమే, ఇప్పుడు ఈ వయసులో కూడా రావాలి కదా నొప్పులు. చిన్న చిన్న ఏమో వచ్చినా కానీ రాకుంటే ఎలా ఉంటాయి, కానీ పెద్ద నొప్పులు మంచమే పడి లేగలేక అటు పోలేక ఇటు పోలేక ఏ హాస్పిటల్కి వెళ్ళి గంటల తరబడి నిలబడి ఆ పైలు వాళ్ళకి ఇచ్చి ఆ పైలు మనం పిలిచిన దాకా మనం నిలబడి చాలా ఇబ్బందులు పడుతున్నాం కదా. అవన్నీ చేసుకుంటూ ఉండండి. కానీ ఇదేమో సైడ్ ఎఫెక్ట్స్ కాదు, దానికి దీనికి సంబంధం లేదు, దీనికి దానికి సంబంధం లేదు. తీసుకోండి, గింజలతో సహా మింగవద్దు, నవలండి, మళ్ళీ కొంచెం తీసుకోండి, మళ్ళీ కొంచెం అలా టీ గల స్మూత్ కాడ ఎలా పెట్టుకొని తాగుతామో అదే విధంగా గింజలు అయిపోయిన దాకా నవలాలి. నవిలేసి అప్పుడు మీరు గంట వరకు ఇంక ఏమీ తినొద్దు, గంట వరకు మాత్రం. గంట తర్వాత ఇక మీరు ఏదైనా తినాలనుకునేది తినండి, ఓకేనా? ఇది ఇంతవరకు నేను చెప్తున్నాను. తర్వాత ఏదైనా సరే నేను ఒకదానికని చెప్పలేదు, ఇవి ప్రతి దానికి పనికొద్దు. పెద్దమ్మ అలా అవి చెప్పి నొప్పులు చెప్పి మాకు లేదు, మాకు మీకేటి నాకేటి నొప్పులేటి కాళ్ళు నొప్పులేటి ఏ దేనికైనా గ్యాస్ కేటి నీ ప్రతి దానికి దీంట్లో ఉంది. చాలామంది నన్ను అడిగారు, పెద్దమ్మ గ్యాస్కి ఇది గ్యాస్కి అమ్మా గ్యాస్ కూడా తీసుకోవచ్చు, మళ్ళీ ఏం పర్వాలేదు. మీరు అందరూ కలిసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నన్ను చూసినారా? చూడనోళ్ళు రాసుకోండి, ఒకవేళ తెలకపోతే రాసుకోండి. ఒక్క స్పూన్కి ఒక్క గ్లాస్ అంతవరకే.